సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో యంగ్ స్టార్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా గత 40 ఏళ్లుగా వినాయక మండపాన్ని ప్రతిష్ఠించడం విశేషం. 1980వ దశకంలో కొంతమంది యువకులు కలిసి ప్రారంభించిన ఈ సాంప్రదాయం నేటికి ఉత్సాహంగా కొనసాగుతుండడం గమనార్హం. ప్రారంభంలో క్లబ్బు స్థాపక సభ్యులు ముందుండగా కాలక్రమేణా వారి వారసులు కూడా అదే జోష్తో కార్యక్రమాన్ని కొనసాగిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రతి సంవత్సరం ప్రతిమ ప్రతిష్టతో పాటు ప్రత్యేక పూజలు, అర్చనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా పండగ వాతావరణాన్ని మరింత శోభాయమానంగా మార్చుతున్నారు. స్థానిక ప్రజలు, గ్రామ పెద్దలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేస్తున్నారు. సమాజంలో ఐక్యత, సాంస్కృతిక విలువలు, భక్తి భావన పెంపొందించడంలో ఈ వినాయక మండపం కీలక పాత్ర పోషిస్తుంది. భవిష్యత్తు తరాలు కూడా ఇదే ఉత్సాహంతో ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తాయని నిర్వాహకులు విశ్వాసం వ్యక్తం చేశారు.
గత 40 సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది యంగ్ స్టార్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో. ఇది మా తాతల కాలం నుంచి దాదాపు 40 సంవత్సరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ స్వామివారి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ వస్తున్నాము. అలాగే మా ముందు తరాలు కూడా ఇలాగే కొనసాగిస్తారని ఆ దేవుని ఆశీస్సుతో కోరుకుంటున్నాము.